నీటిని సంరక్షించుకుంటేనే జీవజాలం మనుగడ సాధ్యం. జలం ఆవశ్యకతను, నీటిని జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరాన్ని వేదాలు కూడా స్పష్టంగా చెప్పాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చెప్పారు. ప్రతి నీటి బొట్టు భూమిలోకి ఇంకేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
నీటిని గురించి మాట్లాడుతూ వేదం కొన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని ప్రతిపాదన చేస్తుంది. అమృతం వా ఆపహ ఆప ప్రణయతి అని ఆ నీటి యొక్క వైభవాన్ని స్తోత్రం చేస్తూ సాక్షాత్తు అమృతస్వరూపమే నీరు అంటుంది. అందుకే ఒక వ్యక్తి యొక్క శరీరంలోంచి ప్రాణములు ఉద్గమిస్తున్నప్పుడు పంచభూతాలలో నీటిని తీసుకొచ్చి కొద్దిగా ముఖం మీద చిలకరించినంత మాత్రం చేత పోతున్నటువంటి ప్రాణాలు మళ్ళీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. అందుకే నీటిని అమృతంతో పోల్చారు. శ్రద్ధావా ఆపహ ఆప ప్రణయతి, ఆ నీటికి మేమందరం నమస్కారం చేస్తున్నాము అంటారు. అటువంటి నీరు ఏదుందో అది సమస్త భూతములు పుట్టడానికి కారణం. ఆ నీటి వలననే సమస్త ప్రాణులు కూడా జీవించగలుగుతున్నాయి. అంత పవిత్రమైనటువంటి నీటి పట్ల మనుష్యుడు ప్రయత్నపూర్వకంగా శ్రద్ధతో ప్రవర్తించవలసి ఉంటుంది. ఎందుచేత అంటే అది కేవలం ఒక వ్యక్తికి సంబంధించినటువంటి విషయం కాదు. ఒక ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ ఎన్ని స్థిరాస్తులు చరాస్తులు ఉండనివ్వండి, త్రాగటానికి నీరు దొరకకపోతే మాత్రం ఆ ఊరిని ఐశ్వర్యాన్ని కూడా విడిచిపెట్టి వలస వెళ్ళిపోతారు. ఆ సమయానికి గుక్కెడు నీరు దొరకకపోతే స్పృహ తప్పి ప్రాణులు తమ ప్రాణములనే విడిచిపెట్టేస్తారు. ప్రాణములను నిలబెట్టగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి నీరు ప్రకృతి మనుష్యుడికి ఇతర జీవరాశులకి అనుగ్రహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వరప్రసాదం. అటువంటి నీటిని దుర్వినియోగం చేసేటటువంటి అధికారం ఏ మనుష్యుడికి ఉండదు. యథార్థమునకు అది ఒక సాంఘిక నేరం. ఎందుకని అంటే ఇవాళ మనం ఏది దూబరా చేస్తున్నామో అదే రేపొద్దున్న మనకి కరువు అయిపోతుంది. ఆంగ్ల భాషలో ఒక సామెత ఉన్నది. ఒక పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు, today's wastage is tomorrow's shortage అంటారు. ఉన్నది కదా అని ఇవాళ నిర్లక్ష్యంగా ఖర్చు పెట్టేస్తే రేపు ఆ పదార్థం దొరకదు. అందుకే ఉన్న ఋతువులలో వర్ష ఋతువులో విశేషంగా వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడినప్పుడు ఆ నీరు అంతా కూడా భూమిలోకి ఇంకిపోవడానికి కావలసినటువంటి సదుపాయాన్ని మనం చేసుకోగలిగితే భూగర్భ జలాల యొక్క పరిమాణం పెరుగుతుంది. దాని చేత అందరికీ కూడా కావలసినంత నీరు లభిస్తుంది.